Sir money morning sir.
Money morning అండి యాదగిరి గారు, చెప్పండి సార్.
సార్ నాకు ninth twelve two thousand twenty four నుంచి ఒక వన్ మంత్ నేను సివిల్ కాంట్రాక్టర్ సార్. ఈ వన్ మంత్ లోపల కొన్ని ఇబ్బందులు ఉండే మనీ గురించి మీరు చెప్పిన తర్వాత నాకు ఎల్
మనకి చెప్పొద్దంటాం కదా సార్, నాకు ఈ పాయింట్ ఒక్కటే యాడ్ చేయొద్దంటాను కదా సార్ నేను ఎప్పుడూ కూడా.
okay okay sorry sorry sir. అయితే ఆ తర్వాత నైన్త్ నుంచి నాకు ఎలాగైనా ఐదు లక్షల రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, I'm sorry, please forgive me, thank you, I love you అని నైట్ టైం ఈ టైంలో ఎర్లీ మార్నింగ్ ఫోర్కి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అంటున్నాను సార్. నాకు నిన్నటి వరకు సెవెన్ ల్యాక్స్ వచ్చినాయి. మళ్ళీ రాత్రి నిన్నటి వరకు సార్ సెవెన్ ల్యాక్స్ వరకు వచ్చినాయి. మళ్ళీ రాత్రి నుంచి ఇంకో టెన్ ల్యాక్స్ రావడానికి రెడీగా ఉన్నాయి సార్ ఈ వన్ వీక్లో.
ఓ కంగ్రాట్స్ అన్నయ్య, కంగ్రాట్స్ అన్నయ్య,
సూపర్ అండి, సూపర్, congratulations,
Thank you thank you అండి, వెరీ thank you.
Super అండి,
కంగ్రాట్స్
నాకు ఈ ఈ ఓపెన్ ఓపెన్ చాలా బాగా అనిపిస్తుంది సార్.
కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్,
కంగ్రాచులేషన్స్ అండి.
కంగ్రాట్స్ కంగ్రాట్స్.
సూపర్ అండి.
Very very thank you అండి. Thank you thank you very very thank you.
సార్ నేను కూడా ఒకటి share చేయాలనుకుంటున్నాను సార్. నేను కూడా ఒకటి షేర్ చేయాలనుకుంటున్నాను
చెప్పండి అమ్మా.
సార్. మొన్న మేము అనుకోకుండా పళని గుడికి వెళ్ళాము. గుడి నుంచి వస్తూ వస్తూ ట్రైన్ టికెట్లు అయితే కొనుక్కున్నాం. బస్సు జనాలు ఎక్కే దగ్గర ట్రైన్ టికెట్ ఎవరో కొట్టేశారు మాది. బట్ టీసీ వచ్చాడు. టీసీ వచ్చాడు, టికెట్ అడిగితే లేదు, ఫైన్ కట్టమన్నాడు. ఫైన్ ఒక్కొక్క మనిషికి ఫైవ్ హండ్రెడ్ చెప్పాడు సార్. దాదాపు సిక్స్ హండ్రెడ్ సిక్స్ మెంబర్స్ ఉన్నాం, త్రీ థౌజండ్ కట్టాలి. మా దగ్గర అమౌంట్ లేదు. ఇప్పుడే వస్తానన్నాడు, వెళ్ళాడు టీసీ. వచ్చే లోపల నేను హోపోనోపోనో చేసుకున్నాను. టీసీ రాలేదు. తిరుపతికి సేఫ్ గా చేరిపోయాము. చాలా హ్యాపీ అనిపించింది. రియల్ గా నిజంగానే హోపోనోపోనో చాలా వర్క్ చేస్తుందని అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
సూపర్ అమ్మా, సూపర్,
తిరుపతి వెళ్ళేంత వరకు రాకూడదు రాకూడదు అనుకుంటూ ఉన్నాను.
సూపర్ అమ్మా, congratulations నిజంగానే సూపర్.
Thank you so much sir. Thank you so much.
ఆ టైంలో మీకు ఓపెన్ ఓపెన్ అప్లై చేయాలనిపించింది చూసారా, సూపర్. ఓపెన్ ఓపెన్ అన్నిటికీ పనిచేస్తాం. Excellent.
Really thank you sir.
Thank you universe, thank you universe, thank you universe. Excellent అమ్మా, సీరియస్లీ ఇవే కదా మిరాకిల్స్ అంటే నిజంగా చెప్పాలంటే.
సార్ ఒక చిన్న డౌట్ సార్.
చెప్పండి అమ్మా.
సార్ ఇది హోపోనోపోనో గోల్డ్ కి ఉన్న మనం అమౌంట్ ఇవ్వవలసి మనం నేను ఇవ్వవలసిన వాళ్ళకి ఎలా చేయాలి? హోపోనోపోనో గోల్డ్ రావడానికి మనీ ఇవ్వడానికి.
అంటే బ్యాంకులో పెట్టిన దానికైనా తీసుకోవడానికా మీరు చెప్పేది?
ఆ, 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 అవును సార్.
అంతేనా?
అవును.
ఆ, ఇది దీనికి విజువలైజేషన్ ఒకటి చేయండి. హోపోనోపోనో కంటే విజువలైజేషన్ ఏంటంటే మీరు అమౌంట్ కట్టేసినట్టు మీరు తెచ్చేసుకొని మీరు మేబీ నెక్లెస్ అలాంటివి అయితే వేసుకొని చక్కగా ఫంక్షన్కి వెళ్ళినట్టు ఫీల్ అవుతూ విజువలైజేషన్ చేయండి.
ఉమ్, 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 ఉమ్,
అలాగే అలాగే హోపోనోపోనో కూడా దానికి యాడ్ చేయండి.
ఉమ్, ఉమ్.
ఎలా అంటే ఆ, ముందు చేసుకున్నట్టు ఆ,
అదే హోపోనోపోనో అంటే నా గోల్డ్ ఉంది, I'm sorry please forgive me అట్లా చేయమంటారా సార్? ఏమి యాడ్ చేయాలి ముందు? ముందు ఏమి యాడ్ చేయాలి?
అదే ఒక్క నిమిషం అమ్మ చెప్తున్నాను. ముందు ఏంటంటే గోల్డ్ నుంచి తెచ్చేసుకున్నట్టు ఫీల్ అవుతూ పాజిటివ్ ఫీల్, మంచి ఆ- ఆ గోల్డ్ పైన ఒక మంచి పాజిటివ్ ఫీల్ తీసుకొని బ్యాంక్ నుంచి తెచ్చేసుకున్నట్టు అప్పుడు హోపోనోపోనో చేయండి.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే తెచ్చుకోవడం అనే కాన్సెప్ట్ ముందు మీ మైండ్ లో తిరుగుతుంది కదా, అది మీ ఇంట్లోకి వచ్చినట్టు తెస్తే ఎక్కడ పెట్టుకుంటారు?
ఉమ్, ఉమ్,
లాకర్లోనే, ఇంట్లో, లేదంటే ఒక అలమారలో పెడతారు చూసారా, ఆ ప్లేస్ లో పెట్టినట్టు ఒక మంచి పాజిటివ్ ఫీల్ తీసుకొని హోపోనోపోనో చేయండి.
ఉమ్, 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 ఓకే.
హలో సార్, నేను జా హలో సార్, ఓపెన్ ఓపెన్ అంటే ఏం సార్ అది?
జానకమ్మ గారు చెప్పండి. చెప్పండి అమ్మా.
నాకు అది కొంచెం అర్థం కావాలి అది.
హోపోనోపోనో అంటేనమ్మా
ఉమ్,
నాలుగు పదాలు, నాలుగు సెంటెన్సెస్ అన్నమాట.
ఆ,
హోపోనోపోనో అనేది నాలుగు సెంటెన్సెస్. ఏంటంటే అది I'm sorry, please forgive me, thank you, I love you.
okay. Um, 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 um.
Okay, I'm sorry, I'm sorry, please forgive me, thank you, I love you.
I am sorry. Um, um,
ఈ నాలుగు సెంటెన్సెస్ అన్నమాట.
ఉమ్.
ఇది ఏంటంటే
మనకేమన్నా ఎప్పుడైనా కావాలన్నప్పుడు
అదే మీరు ఒక్కసారి మాట్లాడుకుంటుంటే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు అలా ఒక్కసారి అందరినీ మ్యూట్లో పెడుతున్నా, ఎందుకంటే నేను మాట్లాడుతున్నప్పుడు మీరు మాట్లాడుతుంటే కాన్సెప్ట్ మిస్ అయిపోతుంది.
ఆ, సార్. ఉమ్.
ఒక్కసారి జాగ్రత్తగా వినండి. ఎట్లా అంటే ఈ నాలుగు పదాలు అనేవి ఏంటంటే ఒక హీలింగ్ అన్నమాట. అంటే అది ఎలా ఉంచిందంటే మనం ఎవరికైనా డబ్బులు ఇవ్వాలి, ఇవ్వలేకపోతున్నామన్నా దీన్ని అప్లై చేయొచ్చు. లేదు ఎవరి దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకోవాలన్నా రావాల్సిన ఉన్నా సరే అప్లై చేయొచ్చు. మనం ఒక పనికి ఎక్కడికైనా వెళ్తున్నాం, అక్కడ లేట్ అయిపోతుందేమో అనే టైంలో అప్లై చేయొచ్చు. చూడండి, ఇందాక ఆవిడ టీటీ టికెట్ కలెక్టర్ వచ్చి డబ్బులు అడుగుతున్నాడు, దానికి ఒప్పనొప్పన చేస్తే రీజన్ ఏదైతే మనమండి, ఆ టీటీ ఎక్కడన్నా బిజీ అయిపోయాడో లేకపోతే మర్చిపోయాడో అనవసరం, బట్ వాళ్ళ దగ్గరికి రాలేదు. మొన్న రీసెంట్గా ఒక రావడం ఒకరు చెప్పారు, టీవీ పని చేయకపోతే హోపోనోపోనో అప్లై చేస్తే టీవీ పనిచేయడం స్టార్ట్ అయిందంట. అంటే దేనికోసమైనా సరే మనం హోపోనోపోనో అప్లై చేయొచ్చు. ఏం చేయొచ్చు అంటే ముందు మనం ఏదైనా ప్రాబ్లం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ టీవీ గురించి అనుకుందాం. టీవీ గురించి ఒక మంచి పాజిటివ్ ఫీల్ తీసుకుని నా టీవీ మంచిగా పనిచేస్తుంది అని అనుకోవడం, హోపోనోపోనో చెప్పుకోవడం. I'm sorry, please forgive, thank you, I love you, ఈ నాలుగు సెంటెన్సెస్. అర్థమైందమ్మా?
ఇవి దేనికోసమైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు అన్మ్యూట్ చేసి చెప్పండి అమ్మ, ఏం డౌట్ ఉందా? అందరినీ నేను మ్యూట్
ఇది కొంచెము ఇది కొంచెము వే- అది మాట్లాడేసి దీన్ని వాట్సాప్ లో పెట్టండి సార్. మేము కొంచెం పదే పదే మాట్లాడతాం.
నేను ఆల్రెడీ నేను ఆల్రెడీ ఒక మొన్న నిన్న మొన్న ఒక వీడియో షేర్ చేశాను అమ్మ, హోపోనోపోనో గ్రూప్ లో చూడండి, అది గ్రూప్ లో పెట్టాను నేను.
ఆ, ఓ- ఓకే.
కాకపోతే మళ్ళీ ఫార్వర్డ్ చేద్దాం, నో ప్రాబ్లం అది.
ఉమ్. ఇప్పుడు మాకి మేము ఆరు గంటలకు లేస్తుంటాం సార్. ఇప్పుడు ఆరు ఐదు గంటలకు లేస్తున్నాం, బాగా అలవాటు అయిపోయింది.
ఉమ్.
ఇప్పుడు బాగుంది, మైండ్ సెట్ బాగుంది. నేను యోగా క్లాస్ నేను ఆరున్నరకు పోతాను సార్ యోగా క్లాస్కి.
ప్రశాంతంగా ఉంటుంది. మ్మ్.
అక్కడ వన్ అండ్ హాఫ్ ఎనిమిది గంటల దాకా మాకు అంతా మెడిటేషన్, యోగా క్లాసు ఇవంతా ఉంటాయి.
మ్మ్.
నేను బెంగళూరులో ఉంటాను సార్. బెంగళూరు సార్, నా బెంగళూరులో హెలం యలహంకలో ఉంటాను సార్ నేను.
ఓకే ఓకే
మీ వీడియోలంతా చూసినాక నేను జాయిన్ కావాలనిపించింది, చేయాలి.
సూపర్.
ఆ, నాకంతా బాగుంది సార్. మీ ఇప్పుడు ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ మీరు ఫస్ట్ స్టార్టింగ్ ఏం చేసినారంటే సార్, ఫైవ్ ఫార్టీ అన్నారు కదా, మళ్ళీ ఫైవ్ తెచ్చినారు కదా, అది సూపర్ సార్ అది. అప్పుడు మాకి బాగా ఆ,
ఫైవ్కి ఎందుకు తెచ్చానని చెప్పాను కదమ్మా, ఫైవ్ ఓ క్లాక్ ఎందుకు తెచ్చామంటే ఫైవ్ థర్టీ లోపల మెడిటేషన్ చేయాలి కాబట్టి.
ఉమ్, అవును అవును.
ఓకేనా,
ఉమ్, ఇప్పుడు బాగుంది సార్.
సూపర్ అమ్మా, సేమ్ కంటిన్యూ చేయండి, సూపర్గా ఉంటుంది, ఇంకా సూపర్గా ఉంటుంది.
ఆ, ఉమ్, మీరు మీ- మేము నిద్ర ఫైవ్ ఓ క్లాక్ నిద్ర లేస్తున్న దానికి, మీరు అన్ని చెప్పించేదానికి మాకు అది చాలా సంతోషంగా ఉంది.
ఎందుకంటే
నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు sir.
thank you universe, thank you universe, thank you universe, thank you universe.
Thank you thank sir, thank you. నేను ఎప్పుడు మాట్లాడలేదు, ఈ రోజు మాట్లాడుతున్నాను.
సూపర్ అమ్మా. మాట్లాడాలి, అందరూ మాట్లాడాలి, అందరూ కెమెరా ఆన్ చేయాలి, కానీ కొంతమంది చేస్తారు ఉదయం కదా.
Okay sir, okay sir, okay sir.
కానీ పౌర్ణమి మెడిటేషన్ అప్పుడు అయితే చేస్తారులే, బాగుంది.
సరే సరే సార్. ఆ,
మాకు మొన్న ప్రూవ్ అయింది, నైట్ టైం అయితే అందరూ చేస్తారని నాకు మొన్న పౌర్ణమి మెడిటేషన్ అప్పుడు ప్రూవ్ అయింది.
అవును. ఆ,
మళ్ళీ వస్తుంది, మళ్ళీ అందరూ కెమెరా ఆన్ చేస్తారు. మార్నింగ్ అయితే కొంచెం ఇబ్బంది ఉండొచ్చు. సార్ శ్రీనివాస్ గారు ఏం డౌటా సార్?
అవును సార్, నాకు బాగా.
Hello sir.
సరేనమ్మా జానకమ్మ గారు, thank you అమ్మా.
Money morning sir.
చెప్పండి అమ్మా.
Money morning అండి అందరికీ.
చెప్పండి అమ్మా దివ్య గారు.
మా మా పాప మార్నింగ్ స్కూల్కి వెళ్తుంది సార్. అయితే రోజు ఇంతకు ముందు సెవెన్ కి అంటే ఫైవ్ ఫైవ్ థర్టీకి మీకు మెడిటేషన్ అయిపోగానే లేసినా సమయం సరిపోయేది కాదు. తనని వెంటనే రెడీ చేసేసి, ఆ చలిగా ఉంది కాబట్టి చాలా ఇబ్బంది అనిపించింది. ఇప్పుడు మా కొంతసేపు మెడిటేషన్ చేసుకున్న తర్వాత హోపోనోపోనో చేసుకున్నాక పావుతక్కువ ఆరింటికి ఆరింటికి లేచి వంట చేసుకున్నాక కూడా తను లేచి పంపించడానికి కూడా, తన తినిపించి పంపించడానికి కూడా సమయం సరిపోతుంది. మొన్న ఏమైందంటే నిన్న అనుకుంటా, యాక్చువల్లీ నిన్నే ఆ తను లేట్ అయిపోయింది ఆల్రెడీ, అసలు సెవెన్ ఫిఫ్టీ అయిపోయింది. వ్యాన్ అతను ఫోన్ చేసి తనకి ఇంకా నేను ఏం తినిపించలేదు అనమాట. అయ్యో ఎట్లా అని నేను మెల్లమెల్లగా ఒప్పునొప్పున చేసుకుంటున్నాను. చేసుకుంటూనే అప్పుడు వ్యాన్ అతను ఫోన్ చేశాడు. ఫోన్ చేసి దాంట్లో ఒక పిల్లోడు మాట్లాడతాడు, అక్క నువ్వు ఒక రెండు నిమిషాలు ఆగి దిగక్క, వెంటనే దిగద్దు అని చెప్పాడు అనమాట. అయ్యో ఆల్రెడీ సెవెన్ ఫిఫ్టీ అయిపోయింది, ఇంకా రెండు నిమిషాలు ఆగి దిగంటాడు ఏంటి అని. ఈ లోపల ఆ రెండు నిమిషాల్లో తను తినిపించుకోవడానికి అవకాశం దొరికింది అనమాట. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది.
<chuckles> మిరాకిల్. అంతేనమ్మా, చిన్న చిన్నవి కూడా అనుకుంటాం, దాన్ని కరెక్ట్ గా అప్లై చేస్తే ఆ అనుభూతి ఉంటుంది చూసారా, అది చాలా ఇంపార్టెంట్ అనమాట. అది చిన్నదే అయి ఉండొచ్చు కానీ అనుభూతి అనేది చాలా
జస్ట్ నేను అలా అలా ఫిక్స్ చేయంగానే అక్క రెండు నిమిషాలు ఆగి దిగక్క, వెంటనే దిగద్దు అన్నాడు. అక్కడికి ఈ సెవెన్ ఫిఫ్టీ అయిపోయింది ఆల్రెడీ. అసలు తను అంటే తను మధ్యలో వేలో ఉండాల్సింది, రెండు నిమిషాలు ఆగి దిగక్క అని అన్న ఆ నిమిషంలోనే మనకి విశ్వంలోకి ఆ వైబ్రేషన్స్ వెళ్ళిపోయినాయి.
<chuckles> అదే
వెంటనే మాకు ఆన్సర్ కూడా వచ్చేసింది అనమాట.
సూపర్ అమ్మ.
Okay, thank you, thank you.
Thank you, thank you.